హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దేవస్థానం అండి. హైదరాబాద్ బీరంగూడలో ఉంటుంది. సో ఇది వచ్చేసి శివరాత్రి రోజు తీసిన వీడియో అండి. నేను వీడియో అయితే కొంచెం లేట్గా రిలీజ్ చేస్తున్నా, ఏమనుకోవద్దు, కొంచెం బిజీగా ఉండటం వల్ల. ఇది వచ్చేసి 100 రూపీస్ లైన్ దర్శనం అండి. అటు సైడ్ ఫ్రీ దర్శనం అవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ది, చూస్తున్నారు కదా. ఇటు పక్కన వచ్చేసి మనకి క్లాసికల్ డాన్సెస్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి, ప్రోగ్రామ్స్. భక్తులు చూసారు కదా, ఆ శివయ్యని దర్శించుకోవడానికి ఎంతమంది ఉన్నారు అసలు, చూసారు కదండి క్రౌడ్. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. నేను వీడియో క్యాప్చర్ చేయగలిగినంత వరకు క్యాప్చర్ చేశానండి, ఎందుకంటే ఆ క్రౌడ్లో కూడా నాకు వీలు అవ్వలేదు, పోలీసులు కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఆ స్వామివారిని మీకు చూపిస్తాను, చూసేయండి. ఓం నమ శివాయ. మనకు బయటికి రాగానే వినాయకుడి గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి ఉంటాయండి. అవి కూడా దర్శించుకుని వెళ్ళొచ్చు. నేను మీకోసం ఈవినింగ్ అయితే మళ్ళీ వెళ్ళానండి. మార్నింగ్ ఎందుకంటే వీడియో తీయటానికి అవ్వలేదు ఇంకా నాకు అని చెప్పి మీకోసం ఈవినింగ్ మళ్ళీ వెళ్ళి వీడియో తీస్తున్నాను. అసలు ఎగ్జిబిషన్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏంటి అని మీకు అంతా చూయిద్దామనేసి వెళ్ళాను. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తారు, కొనుక్కుని వెళ్తారు ఇక్కడ. ఈ గోపురం వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడిదండి. అచ్చం మనకు తిరుపతిలో ఆ వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలానే ఉంటారు. చాలా బాగుంటుంది. నేను కుదిరితే మీకోసం వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి వెంకటేశ్వర స్వామిది, ఓకేనా? చూసారు కదా, ఎగ్జిబిషన్ అంటే మీకు స్పెషల్గా నేను చెప్పక్కర్లేదు. ఎగ్జిబిషన్ అంటే ఎలా ఉంటుందో ఏంటో మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పేదైతే కాదు. పిల్లలు ఆడుకోవడానికి రైడ్స్ అన్నీ ఉన్నాయండి. రైడ్స్, పిల్లలు టాయ్స్ కానీ, లేడీస్కి సంబంధించి jewellery items, bangles, kitchen items, snacks, జెంట్స్కి కూడా క్యాప్స్ ఇవన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి లేదంటూ ఏం లేదు. ఇక్కడ చూసారు కదా, గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు, టాయ్స్ కొనుక్కునే వాళ్ళు టాయ్స్ కొనుక్కుంటున్నారు. అసలు ప్రతి స్టాల్ దగ్గర మీరు చూసినట్లయితే చూసారు కదా, క్రౌడ్ ప్రతి స్టాల్ దగ్గర ఉన్నారు. మాకు అసలు ఈ జనంలో వెళ్ళటానికి కూడా చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. అయినా సరే మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఒకసారి చూపించాలి ఇక్కడ అంతా ఎలా జరుగుతుంది ఏంటి అనేసి చూపిద్దామనేసి మీకోసం వెళ్ళి వీడియో తీశానండి. నేను మీకోసం ఇంతలా వీడియో తీశాను కదా, నా కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలా చూసి వెళ్ళిపోకుండా, ఓకేనా? చూసారు కదా, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఒక్కొక్క స్టాల్ దాటుకుంటూ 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 మనం జెయింట్ వీల్ అక్కడ వరకు వెళ్దాము.
నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. అసలు ఆ క్రౌడ్ చూసారా ఫ్రెండ్స్ ఎంతలా ఉన్నారో. ఇక్కడ వచ్చేసి నేను మీకు ఒకటి చూపిస్తానండి. ఇక్కడ ఒక అతను గాంధీ గెటప్ వేసుకుని కూర్చున్నాడు అన్నమాట. అస్సలు ఆంజనేయ స్వామి గెటప్ ఇట్లా అస్సలు ప్రతి పిల్లలు చాలా బాగున్నారు అట్లా. అసలు ఆ క్రౌడ్ చూసారా ఎంతలా ఉన్నారో. మాకు ఇక్కడ నుంచి ఆ జెయింట్ వీల్ వరకు వెళ్ళటానికి మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. మోస్ట్లీ హాఫ్ అన్ అవర్ పట్టింది మాకు ఆ క్రౌడ్లో తప్పుకుంటూ వెళ్ళటానికి. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, క్లాసికల్ డాన్సెస్, కోలాటము లేదా నాటకాలు, ఇట్లా వన్ బై వన్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు అటు వెళ్దాము, మీకు చూపిస్తాను అక్కడంతా. ఇక్కడ పూజ చేసుకున్న వాళ్ళు పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ క్లాసికల్ డాన్సెస్ అవుతున్నాయి. సో చూసారు కదా పబ్లిక్ ఎంతలా ఉండి చూస్తున్నారో. వీడియోస్ తీసుకున్న వాళ్ళు కూడా వీడియోస్ తీసుకుంటున్నారు. పిల్లలు ఎంత బాగా వేశారంటే అండి, అసలు రెండు కళ్ళు సరిపోలేదండి చూడటానికి, అంత బాగా డ్యాన్స్ వేశారు. నేను వీడియో అంతా కూడా క్యాప్చర్ చేయలేకపోయాను, చేయగలిగినంతవరకే చేశాను వాళ్ళ పర్ఫార్మెన్సెస్ అది. ఇంకా ఎలా అంటే వీడియో తీద్దాం అనుకునేటప్పటికి క్రౌడ్ అసలు నెట్టేస్తున్నారు ఫుల్గా ఉండి అసలు. ఇప్పుడు చూసారు కదా ఈవినింగ్ కూడా దర్శనానికి ఎంతమంది ఉన్నారు ఆ శివయ్యని దర్శించుకోవడానికి. ఇప్పుడు మనం జెయింట్ వీల్ అటు సైడ్ వెళ్ళిపోదామండి. చూసారు కదా, టోటల్ 5 డేస్ చేస్తారు మాకు ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా స్టాల్స్ ఉన్నాయి. ఇప్పుడు జెయింట్ వీల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, చూసారా ఇక్కడ రైడ్స్ ప్రతి ఒక్కటి ఉంది. లేదంటే ఇంకా స్నాక్స్ కానీ అన్నీ ఉన్నాయండి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తారు, మూవీస్లో వాళ్ళు, సీరియల్స్లో వాళ్ళు, వీళ్ళు కూడా వస్తారండి. ఎక్కువ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. Giant wheel, Columbus, break dance ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇంక మీకు ఎగ్జిబిషన్ అంటే స్పెషల్గా చెప్పక్కర్లేదు, మీకు ఎటు తెలుసు కదా. ఈ క్రౌడ్లో అసలు మేము ఎక్కువసేపు ఉండలేకపోయామండి, అంతలో నెట్టేసుకుంటూ అసలు బాబోయ్ అనిపించింది. మా వీడియో చూసినందుకు thank you, thank you so much friends. Voice ఓవర్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చి ఉంటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.